MLA గారికి హృదయపూర్వక నమస్కారాలు. అలాగే నీలపాల త్రిమూర్తులు గారికి, రంగంపేట మేజర్ పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక ముందు ఉన్నటువంటి మీ అందరూ కూడా నమస్కారాలు. అయితే ముఖ్యంగా మనం ఇక్కడ చెప్పుకోని విషయం అంటే, ఏనాడు కూడా ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా స్వాతంత్రం వచ్చినటువంటి ఈనాటి కాలానికి మనం ఎవరం కూడా చవి చూడనటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఈనాడు మరి మనకి ఎమ్మెల్యే గారు అది మనకు చేయడం జరిగింది. దాని గురించి రెండు విషయాలు మన అందరం కూడా ఒకసారి తెలుసుకోవాలని చెప్పేసి అని నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే గతంలో నేనైతే కాంగ్రెస్ పార్టీలో కొనసాగేటటువంటి జరిగేది. తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చింది. మొన్న పోయిన ప్రభుత్వంలో సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు ఎప్పుడు కూడా మీకు స్వతంత్రం వచ్చిన తర్వాత పార్లమెంట్కి ఎంపీ రాలేదు మీకు కూడా కోసం చెప్పంటే అన్ని నియోజకవర్గాలు తిరిగి చేసాం, మనకు అడిగిన చేస్తారని చెప్పన్నారు. నేను ఆనాడు ఎమ్మెల్యే గారిని కోరింది ఒకటే, నాకు ఏం అక్కర్లేదు, గ్రాంట్లు అక్కర్లేదు, పథకాలు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, మా రంగంపేట మండలంలో ఉన్నటువంటి బీసీలందరికీ ఒక కళ్యాణ మండపం నిర్మించుకోవడానికి ఒక సైట్ని మీరు ఏర్పాటు చేయాలని చెప్పేసి అని ఆనాడు ఎమ్మెల్యే గారిని అయినటువంటి సత్యసూర్యనారాయణ గారిని మాట్లాడడం జరిగిందండి. మరి అప్పుడు మన బీసీలందరూ కూడా అక్కడ తీసుకెళ్ళిన తర్వాత ఇంకా ఆనాడు మన సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు రాసిన లెటరు ఎకరా 56 సెంట్లు కూడా ఆయన మనకి ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి మన మినిస్టర్ గారు అయినటువంటి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారి దగ్గరికి, మరి రాజమండ్రి ఎంపీ గారు అయినటువంటి భరత్ గారి దగ్గరికి కూడా పంపిస్తే మరి మినిస్టర్ గారు భరత్ గారు కూడా కలెక్టర్ గారికి ఆర్టీఓ గారికి కూడా రిఫరెన్స్ చేసి లెటర్లు కూడా మన దగ్గర ఉన్నాయండి. కానీ ఇప్పుడు చెప్పుకోవాల్సిన విషయం అంటే 5 సంవత్సరాలు కూడా ఆ నాయకుల వెనకాల మనం తిరిగితే ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు కూడా మనం అందకపోయినప్పటికీ మనం ఎంతో బాధపడి ఇంతలా మనం కష్టపడి చేసాం, కనీసం మనకి ఒక సైట్ ఇవ్వాలి, మనకి చేయడానికి అవకాశాల పరిస్థితి అయిపోయిందని చెప్పని ఈ ఎలక్షన్ ముందు మనం అంతా కూడా చాలామంది రాజీనామా చేసి మరి ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి మనం సపోర్ట్ చేయడానికి ఎమ్మెల్యే గారు మనం ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మన రంగంపేట వాళ్ళు ఆహ్వానించి ఎమ్మెల్యే గారు మీకు ఏం కావాలని చెప్పేసి ఆమె అడిగారు. ఆ రోజుని మాకేం అక్కర్లేదండి, గతంలో మేము రంగంపేటలో కళ్యాణ మండపం కట్టుకోవడానికి ఎకరా 56 సెంట్లు మేము కేటాయించుకోవడం జరిగింది. దాన్ని గతంలో ఎలక్షన్లని చెప్పి మాకు మోసం చేశారు, అది మీరు మాకు చేసి పెట్టాలని చెప్పని ఆనాడు మన మీటింగ్లో ఎమ్మెల్యే గారికి చెప్పేవే తప్ప మళ్ళీ ఎప్పుడు వచ్చి మనం ఇక్కడ దాఖలా మాకు ఏం చేసారు ఏంటని కూడా మనం అడగని పరిస్థితి. మరి ఆనాడు మనం మన మండలమే కాకుండా మన తెలిసిన చుట్టాల పట్టాల ద్వారా నియోజకవర్గ స్థాయిలో కూడా మనం అంతా కూడా కలిసి పనిచేసి ప్రభుత్వానికి గత 55,000 మెజార్టీ వచ్చినటువంటి ఆ పార్టీలో ఆ సత్యసూర్యనారాయణ గారి మెజార్టీని చంపి ఈవేళ ఈనాడు 22,000 మెజార్టీని మనకు ఎమ్మెల్యే గారికి తెచ్చి చూపించి చేసినటువంటి కార్యక్రమానికి ఆయన సంతోషంగా మనం మళ్ళీ మళ్ళీ మరి మన దగ్గరికి వెళ్ళి తిరగకుండా అడగకుండా వీళ్ళు స్థలం శాంక్షన్ చేయడమే కాకుండా 50 లక్షల రూపాయలు కూడా ఎంపీ నిధులు తెచ్చి మనకు శాంక్షన్ చేపించినటువంటి ఘనత మన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిది. అంచేత మీకు అందరూ కూడా నేను దయచేయంటే చేసిన మేలు మర్చిపోకూడదు. ఎప్పుడు కూడా ఆయన తోడుగా ఆయన కూడా ఆయన అడుగులు అడుగేసి ఆయన కూడా మనం కలిసి ఉండి మనం ఆయనతో కూడా మనం కలిసి ఉండాలని చెప్పేసి ఈ యొక్క సభాముఖంగా మీకు తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని మీ అందరూ కూడా ధన్యవాదాలు చెప్పుడు విరమించుకుంటున్నానండి.
రంగంపేట మండలంలో ఏదైతే బీసీలకు సంబంధించి కమ్యూనిటీ హాల్ నిమిత్తం నిధులు మంజూరు చేసిన నేపథ్యంలో మీరందరూ రావాలి, ఇక్కడ సమావేశం కావాలని ఇప్పుడే గత 45 రోజులుగా ఈ కార్యక్రమం వాయిదా పడుతూ వచ్చింది. ఎట్టకేలకు ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతోంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, పూర్వపు రంగంపేట పిహెచ్సి చైర్మన్, మరి తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ రాష్ట్ర కార్యదర్శి శ్రీ నీలపాల త్రిమూర్తులు గారు, పూర్వపు ఎంపీటీసీ సభ్యులు, ఈ కార్యక్రమంలో చురుకైన పాత్రను పోషించిన సుబ్రహ్మణ్యం గారు, తెలుగుదేశం పార్టీ మండల బీసీసీఎల్ అధ్యక్షులు సుబ్బారావు గారు, పెద్దలు వీరభద్రరావు గారు, అదేవిధంగా రంగంపేట గ్రామ ప్రథమ పౌరులు దుర్గారావు గారు, కుతుకులూరు గ్రామ సర్పంచ్ గారు, బీసీ సంఘాల తరఫున అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న రేలంగి నాగేశ్వరరావు గారు, జనసేన గంగాధరం గారు, అదేవిధంగా కేత సత్యబాబు గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీసీ సోదరులు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇటీవల కాలంలో జరిగిన పరిణామాలు మీ అందరికీ తెలుసు. ఎన్నికల సందర్భంగా పెద్ద ఎత్తున మన ప్లీడర్ గారు చెప్పినట్టుగా జయహో బీసీ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ పిలుపునివ్వడం, దానికి నల్లమిల్లి గ్రామం నుంచి బయలుదేరి బైక్ ర్యాలీ చేస్తూ రంగంపేటలో జయహో బీసీ సదస్సుని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సందర్భంగా రంగంపేట మండలంలో ఒక 3 కోరికలు, ప్రధానమైన కోరికల్ని ఆ రోజు కోరడం జరిగింది. జయహో బీసీ డిక్లరేషన్ ఇవ్వడంతో పాటు ఇక్కడ కమ్యూనిటీ హాలు నిర్మాణం చేయాలి. ఆ సైట్ ఏదైతే గతంలో బీసీ హాస్టల్ కింద ఉన్నది మరలా అదేవిధంగా బలహీన వర్గాలకే రిస్టోర్ చేయాలనేది కోరిక కోరడంతో పాటు అక్కడ ఒక పెద్ద ఎత్తున కమ్యూనిటీ హాలు లేదా కళ్యాణ మండపం నిర్మాణం చేయాలని కోరడం, రెండవది రంగంపేటలో శివాలయం పునర్నిర్మాణం చేయాలని కోరడం, మూడవది రంగంపేట నుంచి దొంతమూరు సింగంపల్లి వచ్చే రోడ్లు నిర్మాణం చేయాలి అనేది కూడా ఆ రోజు అందరూ డిమాండ్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా నేను ఆ వేదికపై నుంచి ఈ మూడు కూడా తప్పనిసరిగా పూర్తి చేస్తామని స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. దానిలో మొదటిది రెండు రోడ్లు, రంగంపేట నుంచి సింగంపల్లి, రంగంపేట నుంచి దొంతమూరు వచ్చే రోడ్లు వెంటనే పనులు మొదలుపెట్టించి వెను వెంటనే అవి తుదిదశకి చేరుకునే విధంగా కృషి చేయడం జరిగింది. ఇక రెండవది రంగంపేటలో శివాలయం నిర్మాణం కోసం వెంటనే నిధులు మంజూరు చేయడం, గ్రామస్తులు కూడా పెద్ద ఎత్తున స్పందించి విరాళాలు ఇచ్చి ఆ కార్యక్రమం శంకుస్థాపన జరిగి ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. తర్వాత ఎంపీ నిధులు అందుబాటులోకి రావడంతో మొదటగా మరి అనపర్తి గ్రామంలో ఏదైతే ఇక్కడ బీసీలకు ఎలాగ అన్యాయం జరిగిందో అక్కడ ఎస్సీలకు కూడా గత ప్రభుత్వ హయాంలో అన్యాయం చేయడం జరిగింది. ఎస్సీ హాస్టల్ అక్కడ, ఇక్కడ బీసీ హాస్టల్, అక్కడ ఎస్సీ హాస్టల్. ఎస్సీ హాస్టల్ ఎప్పుడో మా తండ్రి గారు మూలారెడ్డి గారు శాసనసభ్యులుగా ఉండగా అక్కడ నిర్మాణం చేసిన ఎస్సీ హాస్టల్ని గతంలో మరి మాజీ శాసనసభ్యులు ఉండగా దాన్ని కూలగొట్టి ఆ స్థలాన్ని వేరే వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నం చేయడం జరిగింది. అప్పుడు ఆనాడు ఎస్సీ సంఘాల తరఫున మేము కోర్టుకి విషయాన్ని తీసుకెళ్ళి కోర్టు ద్వారా స్టే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన వెంటనే అక్కడ మీరు ఎలా అయితే కోరుకుంటా ఉన్నారో అక్కడ ఎస్సీ సోదరులు కూడా ఒక పెద్ద ఎత్తున కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసుకోవాలని వారు కోరారు. మొట్టమొదటిగా దాన్ని కోర్టులో ఆ పరిష్కారం చేసి ఆ స్థలం ఎస్సీలకే వచ్చేలా చేసుకుని దానిలో ఎస్సీ కమ్యూనిటీ హాల్కి 50 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. వెంటనే రెండోది ఎంపీ గ్రాంట్ నుంచి బీసీ హాస్టల్కి ఏదైతే స్థలం ఉందో ఆ స్థలంలో బీసీ కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయాలని మన గౌరవ పార్లమెంట్ సభ్యులు పురంధరేశ్వరి గారి దగ్గర ప్రతిపాదించడం, ఆవిడ ఆమోదించడం, తర్వాత లీడర్ గారు విషయం చెప్పారు. ఎస్సీ కమ్యూనిటీ హాల్ శంకుస్థాపనకు వచ్చినప్పుడు వారికి విషయం చెప్పి ఆ తదుపరి ఆ కార్యక్రమాన్ని కూడా మనం నిర్వహించుకోవడం జరిగింది. ఈ విధంగా మరి మా తండ్రి గారు శాసనసభ్యులుగా ఉండగా కూడా ఎప్పుడూ కూడా వారు బీసీలకి పెద్దపీట వేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో కూడా తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ, తప్పనిసరిగా తూర్పుగోదావరి జిల్లాలో బీసీలకి పెద్దపీట వేయాలని వారు అప్పట్లో డిమాండ్ చేయడం కూడా జరిగేది. అది ఇక్కడ ఉన్న పెద్దలకి చాలామందికి తెలుసు.
మరి ఇందులో పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మీకు ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చామో ఆ హామీకి అనుగుణంగా ఇవాళ ఈ నిర్మాణం చేపట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మీ ముందే వచ్చి వెళ్ళారు ఫిషర్మెన్ సోదరులు, వారు కూడా అనపర్తిలో ఒక రామాలయం దగ్గర కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసుకుంటామని వారు కూడా అడగడం జరిగింది. దానికి పక్క జిల్లాల్లో ఉన్న ఎంపీలు అంటే రాజ్యసభ సభ్యులు, ఇవాళ నేను భారతీయ జనతా పార్టీలో ఉన్నాను కాబట్టి కొన్ని జిల్లాల్లో ఉన్న రాజ్యసభ సభ్యులు కూడా భారతీయ జనతా పార్టీకి చెందిన రాజ్యసభ సభ్యులు కూడా నిధులు అడగడానికి వెసులుబాటు కలిగింది. అందువల్ల వారికి కూడా ఒక 30 లక్షల రూపాయలు వేరే రాజ్యసభ సభ్యుల దగ్గర నుంచి వారికి ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో వాళ్ళకు కూడా ఇవ్వడానికి అంత రంగం సిద్ధం చేయడం జరిగింది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గతం నుంచి కూడా నేను 2014లో ఎన్నికైన నాటి నుంచి బీసీలకి పెద్దపీట వేయడం జరిగింది. ఆ రోజు మరి త్రిమూర్తులు గారి శ్రీమతి ఆవిడ ఎంపీపీగా రంగంపేట మండలం, సూర్యకుమారి గారు ఎంపీపీగా పెదపూడి, బేరా వేణమ్మ గారు ఎంపీపీగా రంగంపేట మండలం. మూడు కులాలకు చెందిన బీసీలు, ఒకరు మత్స్యకారులు, ఒకరు శెట్టిబలిజ, ఒకటి యాదవ కులస్తులు, మూడు బీసీలకి ఆ రోజు ఎంపీపీలు ఇవ్వడం జరిగింది. ఈరోజు మార్కెట్ కమిటీ చైర్మన్ సూర్యకుమారి గారికి ఇచ్చి, బీసీ మహిళకి ఇచ్చి ఇవాళ బీసీలకి అత్యంత గౌరవం ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో మీరంతా చూశారు బీసీలకి ఏ విధమైన అన్యాయం జరిగిందో. ఇక్కడ పులగుర్త గ్రామంలో పంపన ఆనందరావు ఒక బీసీ వర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకుడు, వైఎస్ఆర్సీపీ వేధింపులు, పోలీసుల వేధింపులతో ఆత్మహత్య చేసుకుని చనిపోవడం జరిగింది. అదేవిధంగా కోటిపల్లి కామాక్షి విశ్వబ్రాహ్మణ వర్గానికి చెందిన మహిళ ఇల్లు అర్ధంతరంగా ఖాళీ చేయిస్తే ఆమె కుమారుడు ఆత్మహత్యా ప్రయత్నానికి పాల్పడడం, కుమారుడు రక్షింపబడ్డారు కానీ ఆమె చనిపోవడం కూడా జరిగింది. అదేవిధంగా అనేక చోట్ల బీసీలకు కానీ ఎస్సీలకు కానీ అన్యాయం జరిగిన పరిస్థితి గత ప్రభుత్వ హయాంలో మనం చూసాం. ఇవన్నింటినీ సరిదిద్దాలనే ఉద్దేశంతో మరి సుబ్రహ్మణ్యం గారిని అయితే గతంలో నేను 14, 19 మధ్యకాలంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, వారు ఎంపీటీసీగా ఉన్నప్పుడే వారు తెలుగుదేశం పార్టీలోకి రామ్మని ఆహ్వానించడం అనేక సందర్భాల్లో జరిగింది. కానీ ఆ రోజు వారు రాలేదు. కానీ ఇప్పుడు భారతీయ జనతా పార్టీలోకి వచ్చిన ఎన్నికల ముందు భారతీయ జనతా పార్టీలోకి వచ్చి మరి ఆ గ్రామంలో వారు మద్దతు తెలపడం, అదేవిధంగా మండలంలోనే కాదు నియోజకవర్గంలోనే బలహీన వర్గాలకు చెందిన ప్రజలందరూ పెద్ద ఎత్తున నాకు కానీ పురంధరేశ్వరి గారు కానీ మద్దతు ఇచ్చి, అటు కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి పెద్ద ఎత్తున సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టుగా గతంలో 56,000 ఓట్ల మెజారిటీతో గెలిచిన వ్యక్తిని మరలా 22,000 ఓట్ల తేడాతో ఓడిపోయే విధంగా మీరందరూ కృషి చేసినందుకు మీ అందరికీ మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు.
తెలియజేసుకుంటూ, మరి మా తండ్రి గారి దగ్గర నుంచి మేము పాటించే ఏకైక నియమం, ఒక్కసారి ఒక మాట ఇచ్చిన తర్వాత ఆ మాటకి అనుగుణంగా పనిచేసుకు వెళ్ళాలి అనే ఒక నియమాన్ని మేము మొట్టమొదటిగా పాటించడం జరుగుతుంది. అది రాజకీయంగా పదవుల విషయంలో అవనివ్వండి, లేదా అభివృద్ధి కార్యక్రమాల విషయంలో అవనివ్వండి, లేకపోతే మరి ఇతరత్ర ఏ కార్యక్రమాల్లో అయినా అదే బాటను నడవడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వ హయాంలో ఈ విషయంలో ఏ విధమైన మోసాలకి గురయ్యారు అనేది మరి ఇవాళ మనం చూసాం. ఆ రోజు బలహీన వర్గాలకు చెందిన పార్లమెంటు సభ్యులు అన్నారు, కానీ నిజానికి బలహీన వర్గాలకి ఏం మేలు జరిగిందనేది మీ అందరికీ తెలుసు. వేధింపులకు గురి కాబడ్డారు. కనీసం ఇక్కడ ఇద్దరు బలహీన వర్గాలకి చెందిన వ్యక్తులు చనిపోతే, బలవంతపు చావులకి గురి కాబడితే, వైఎస్ఆర్సీపీ వేధింపులు, పోలీసుల వేధింపుల వల్ల వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటే కనీసం వారి కుటుంబాలని పరామర్శించిన పాపాను కూడా పోలే. బలహీన వర్గాల వారు ఎంత ఆత్మగౌరవంతో ఉంటారు అనడానికి కోటిపల్లి కామాక్షి గారి కుటుంబం ఒక ఉదాహరణను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఆమె మరణించిన తర్వాత మేము అదేవిధంగా జనసేన ఆ రోజు మర్రెడ్డి శ్రీనివాసరావు గారు నేను కూడా అక్కడ ఆందోళన చేయడం, మమ్మల్ని ఇద్దరిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అటువంటి నేపథ్యంలో ఆ కుటుంబానికి ఇంటి స్థలం ఇస్తాం, 25-30 లక్షల రూపాయలు ఆర్థిక లబ్ధి చేకూరుస్తాం, మేము ఆత్మహత్య చేసుకోవటానికి రామకృష్ణారెడ్డి కారణం అని చెప్పమని ఆనాటి శాసనసభ్యులు వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆ కుటుంబం మేము తప్పు చెయ్యం, మాకు ఆర్థిక లాభం కన్నా ఆత్మాభిమానం ముఖ్యం, ఆపదలో ఆదుకున్న వారికి ఆపద చెయ్యం అని వారు నిక్కచ్చిగా మాట మీద నిలబడ్డారు. అది యొక్క బీసీల యొక్క ఆత్మాభిమానం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు. ఆనాడు వైఎస్ఆర్సీపీ నాయకులు మరలా ఇంకొక కేసు అదనంగా నా మీద పెట్టాలని ఆ విధమైన ప్రయత్నం చేసిన ఆ కుటుంబ సభ్యులు లారీ డ్రైవర్స్, వారి కామాక్షమ్మ గారి కొడుకులు ఇద్దరు లారీ డ్రైవర్స్. అంటే ఆర్థికంగా అంత చిన్న స్థితిలో ఉన్న 25-30 లక్షల రూపాయల ఆర్థిక లాభం చూపించినా ఎక్కడా వారికి లొంగకుండా బీసీల ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన ఏకైక కుటుంబం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆ విధంగా 5 సంవత్సరాల పాటు మనం అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నా మీరంతా మా వెంటున్నారు. మా వెంట ఉండి మా పోరాటంలో మాకు మద్దతు తెలిపి మరలా ఇవాళ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం విజయం సాధించడానికి మీరంతా శక్తివంచన లేకుండా పనిచేశారు. అందుకే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ బీసీలకు పెద్దపీట వేయాలి, ఎస్సీలకు పెద్దపీట వేయాలి, తద్వారా సమాజంలో అణగారిన వర్గాల్ని పైకి తీసుకురావాలనే ఏకైక ఆశయంతో వారంతా పనిచేయడం జరుగుతూ ఉంది. వారి ఆశయాలకు అనుగుణంగా ఇక్కడ కూడా మీరంతా మరి మద్దతు ఇచ్చినందుకు మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు వాతావరణం అనుకూలించకపోయినా ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి కృతజ్ఞత చెప్పడం కోసం వచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి లీడర్ గారు ఒక విషయం చెప్పారు, అది డంపింగ్ యార్డ్ కింద ఉందని, అవన్నీ క్లియర్ చేసి సైటు టెండర్ అయ్యేపాటికి సైట్ అప్పగించే బాధ్యత నేను తీసుకుంటాను. అందులో ఎటువంటి అనుమానం పడాల్సింది అవసరం లేదు. లీడర్ గారు కానీ సుబ్రహ్మణ్యం గారు కానీ అనేక సందర్భాల్లో నన్ను అక్కడికి వచ్చి ఒకసారి స్థలం చూద్దామని అన్నారు. అనేక కార్యక్రమాలు ఉండడం బిజీలో ఆ కార్యక్రమానికి రావడం వీలు కాలేదు. అదేవిధంగా గతంలో ఒక దాదాపు ఒక 20 రోజులు నెల రోజుల క్రితం మీరు ఒక కార్యక్రమం పెట్టుకున్నారు. ఇదే కార్యక్రమం ఆ రోజు ఆఖరి నిమిషంలో నేను మరలా బయటికి ఎక్కడికో వెళ్ళాల్సి వచ్చి ఆ రోజు ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకోవడం కూడా జరిగింది. ఈరోజు కూడా వేరే వేరే కార్యక్రమాలు వచ్చినా నిన్నటి రోజున మరలా ఆ కార్యక్రమాలకి హాజరు కావాల్సి ఉన్నా మరలా రెండోసారి వాయిదా వేయడం ఇష్టం లేక ఈరోజు కాకినాడ వెళ్ళే కార్యక్రమాన్ని రద్దు చేసుకుని మీతోనే ఇక్కడ ఉండి మీ కార్యక్రమాన్ని పూర్తి చేయాలనే ఆలోచనతో ఈరోజు మీ అందరూ కలిసే అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ సవినయంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.